ఈరోజు నారద జయంతి. కలహప్రియుడు కాదు, కళ్యాణాభిలాషి అని మనం తెలుసుకోవాలి నారదుడి గురించి. పైకి కలహప్రియుడిలాగా కనిపిస్తాడు, కానీ ఆయన కళ్యాణం ఒక శుభం జరగటానికి నాందిగా అలా జరగాల్సిన వాటిని జరుపుతూ ఉంటాడు. దాన్ని తెలుసుకోలేని, అర్థం చేసుకోలేని అజ్ఞానులు దాన్ని కలహంగా, కలహాలు అందరికీ పెడతాడు అని అపోహపడుతూ ఉంటారు. మరి నారదుడు ఎవరైనా మామూలు మనిషా, లేకపోతే ఏమన్నా అట్లా అంటానికి? ఆయన నారదుడు బ్రహ్మ మానసపుత్రుడు. ఏమన్నా మామూలు మనిషి అయితే ఎన్నైనా పేర్లు పెట్టచ్చు, ఎన్నైనా చెయ్యొచ్చు, తెలిసి అయినా తెలియకపోయినా. అందుకే గొప్పవాళ్ళ గురించి మనకి తెలియకపోయినా వేరుగా తెలిసినా ఇది ఎందుకు తెలిసింది, ఇది ఎందుకు వచ్చింది అంతటి గొప్పవాడికి అనేటువంటి భావన రావాలి, తెలుసుకోవాలనే ఉత్సాహం రావాలి. అది తప్పకుండా అసలు విషయాన్ని తెలుసుకోవడానికే ప్రయత్నం చేయాలి. అంతేగాని వేరుగా అర్థం చేసుకుని మళ్ళా వేరుగా మనం చెప్తే అవన్నీ కూడా మళ్ళీ మనకి పాపాలై చుట్టుకుంటూ ఉంటాయి. మరి నారదుడు ఎవరు? బ్రహ్మ మానస పుత్రుడు, దేవ ఋషులో అగ్రగణ్యుడు, మొదటివాడు. ఆయన ప్రస్తావన లేని పురాణం అంటూ ఉండదు అని మన ఏదైనా అసలు ఎవరైనా ఎతికి చూద్దామన్నా నారదుడు లేని పురాణం అంటూ లేదు. దాంట్లో అతిశయోక్తి ఏమీ లేదు. మరి వేదాలు, ఆగమాలు, పురాణాల్లో నారద మహర్షి పాత్ర బహుముఖాలుగా కనిపిస్తూ ఉంటుంది, అనేక రకాలుగా కనిపిస్తూ ఉంటుంది. ఆయనకి బ్రహ్మ శాపం కారణంగా ఆయన 7 సార్లు జన్మించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. నారా అనే సంస్కృత పదానికి ఉన్న అనేక అర్థాల్లో జ్ఞానం అని కూడా ఉంది. నారా అంటే జ్ఞానం అనే అర్థం కూడా ఉంది. నారదుడు అంటే జ్ఞానమును ప్రసాదించగలవాడు అని అసలైన అర్థం. ఈ అర్థానికి అపార్థానికి ఏమన్నా సంబంధం ఉందా? నారదుడంటే జ్ఞానాన్ని ప్రసాదించగలవాడు. అందుకే ఎంతోమందిని ఉపదేశాలు చేసి ఉద్ధరించిన వాడు కనుకనే ఆయన్ని నారదుడు అన్నారు. నారదుడు పూర్వజన్మలో ఒక దాసీపుత్రుడు.
ఆ దాసి బ్రాహ్మణుల ఇంట పనిచేస్తూ ఉండేది తల్లి. ఆ తల్లి వెంటే వెళ్ళేవాడు. అక్కడ వేద వేదాంగాల్ని వింటూ స్వేచ్ఛగా విహరించేవాడు. ఆ బ్రాహ్మణులు చేసేటువంటి వేద పారాయణలు అవన్నీ కూడా వింటూ హాయిగా ఉండేవాడు. ఒకసారి చాతుర్మాస దీక్ష గడపడానికి వచ్చిన సన్యాసులకి సేవలు చేయటానికి ఈయన్ని నియమించారు. అక్కడ ఆయన సేవలకు ముచ్చటపడ్డారు వాళ్ళు. వాళ్ళు ఆయన మీద వాత్సల్యంతో చేరదీసి ద్వాదశాక్షరి మహామంత్రం ప్రణవాన్ని ఉపదేశించారు. అది ఇంకా ఏం ఉపదేశించారంటే, బోధించారంటే, సత్యం అంటే ఏమిటి, మాయ అంటే ఏమిటి వాటిని బోధించారు. ఈ సృష్టిలో రెండే రెండు, సత్యము మాయ. ఈ రెండిటిని తెలుసుకుంటే సర్వం తెలుసుకున్నట్లే. అందుకనే ఆ యతులు ఆ నారదుడి మీద వాత్సల్యంతో మంత్రాన్ని ఉపదేశించి తర్వాత సత్యమేదో మాయేదో చక్కగా బోధించారు. ఆ తర్వాత పాము కాటుతో తల్లి మరణించింది. నారదుడు ఇంకా అక్కడ ఉండల, ఈశ్వరుని కోసం అన్వేషణ చేస్తూ అరణ్య మార్గం పట్టాడు. ఒక రావి చెట్టు కింద కూర్చుని ద్వాదశాక్షరిని ఆ మునులు ప్రసాదించిన మంత్రాన్ని ఏకాగ్రతతో జపిస్తున్న ఆయనకి ఒక మెరుపులాగా లీలగా శ్రీమన్నారాయణుడి సాక్షాత్కారం అయింది. అంటే ఒక రూపంలా కాకుండా ఒక వెలుగులాగా మెరుపులాగా సాక్షాత్కరించాడు. సత్పురుషుల సాన్నిహిత్యం కారణంగా నువ్వు లీలామాత్రంగా నా దర్శనం పొందావు అని అన్నాడు. ఆయనకి ఇది ఎలా వచ్చింది? ఆ సత్పురుషుల సాంగత్యం వల్ల, సేవ చేయటం వల్ల, వాళ్ళు అనుగ్రహించిన మంత్రం, ఆ మంత్రాన్ని చక్కగా మననం చేయటం, దానివల్ల నారాయణుడి అనుగ్రహం లీలామాత్రంగా సాక్షాత్కారం జరిగింది. నా ఈ రూపాన్ని స్పష్టంగా దర్శించేందుకు నా గురించి చెబుతూ నువ్వు కీర్తిస్తూ దేహత్యాగం చేసిన తర్వాత బ్రహ్మదేవుడి కుమారుడిగా జన్మిస్తావు. అప్పుడు నీకు మహతి అనే వీణని నేను బహూకరిస్తాను. దాంతో నారాయణ స్తోత్రం చేస్తూ సర్వలోకాల్లో స్వేచ్ఛగా విహరిస్తావు అని అశరీరవాణిగా నారాయణుడు అనుగ్రహించాడు.
మరి మన జాతికి జ్ఞానభిక్ష ప్రసాదించిన శ్రీమద్ రామాయణ, శ్రీమద్భాగవత కృతికర్తలు ఎవరు? వాల్మీకి, వేదవ్యాస మహర్షులకే ఆయన గురువు నారదుడు. వాల్మీకి మౌని ధర్మస్వరూపుడైన శ్రీరామచంద్రుని దివ్య చరితను భవ్యంగా అందించటానికి వ్యాస మహర్షి లీలామానుష విగ్రహుడు శ్యామసుందరిని కథను రమ్యంగా అనుగ్రహించటానికి స్ఫూర్తి ప్రదాత నారదుడు. మరి విష్ణు భక్తి గురించి వ్యాస భగవానుడికి తెలిపినటువంటి భక్తి సూత్రాలు ఉన్నాయి. వాటిని నారద భక్తి సూత్రాలుగా పేరు ప్రసిద్ధి చెందినాయి. శుకుడు, ప్రహ్లాదుడు, ధ్రువుడు లాంటి వాళ్ళని మహాభక్తులుగా, మహాపురుషులుగా మలచిన పరమ గురువరేణ్యుడు నారదుడు. అంటే ప్రహ్లాదుడికి గర్భంలోనే ఉపదేశం చేశాడు. ధ్రువుడికి అడవికి వచ్చిన ధ్రువుడికి చిన్న పిల్లవాడికి ఉపదేశం చేశాడు. అట్లా గొప్ప వాళ్ళని చేసింది ఎవరు అంటే ఈ నారదుడే. అందుకని పరమ గురువరేణ్యుడు అన్నారు. ఆయన వేదజనిత వరవీణావాదన తత్వజ్ఞుడు. వేదాల్లో ఉద్భవించిన వీణావాదన రహస్యాల్ని ఎరిగినటువంటి వాడు నారదుడు. సంగీత శాస్త్రంలో ఆయన్ని మించిన జ్ఞానులు, మధుర గాయకులు ముల్లోకాల్లోనూ లేరు. నాదబ్రహ్మ త్యాగయ్య ఆయనను నాద సరసీరుహ భృంగాన్ని ఉన్నతంగా భావించాడు. అంటే నాదమనే పద్మములో నిరంతరము అమృతాన్ని ఆస్వాదిస్తున్న తుమ్మెద వంటి వాడని దాని యొక్క భావం. నారదీయ భక్తి ఒక్కటే తరించటానికి శరణ్యమని రామకృష్ణ పరమహంస కూడా ఉద్బోధించారు. నారద మునీంద్రుడు సాక్షాత్తు భగవంతునికి ప్రతినిధి, పరమ కరుణామూర్తి. దీనులను, దారి తప్పిన సాధకులను, దిక్కుతోచని ఆర్తులను కనికరించి భగవత్ సాక్షాత్కారం కలిగే మార్గాలను ఉపదేశించినట్లుగా మనకి అనేక కథల్లో చెప్తూ ఉంటారు. పూర్వజన్మలో సన్యాసులు ఉపదేశించిన జ్ఞానం వల్లనే ఇంతటి వాడిని కాగలిగాను అని భగవద్భక్తుల సమాహారం భాగవతాన్ని నీవు చెప్పగలిగితే దానిని విన్నవారు భక్తులు మహాజ్ఞానులు అవుతారని వేదవ్యాసుడికి హితవు పలికాడు దేవర్షి నారదుడు.
లోకోపకారుడు అనటానికి ఇదే పరమ నిదర్శనం. అలా భక్తాచార్యునిగా, బ్రహ్మజ్ఞానిగా, ప్రజ్ఞానిధిగా, లోకోపకారిగా, వేదశాస్త్ర నృత్య వాద్య విశేషాలలో ప్రావీణ్యునిగా సర్వలోక పూజనీయుడయ్యాడు నారద మహర్షి. ఆయన లోక కళ్యాణాభిలాషే కానీ కలహప్రియుడు కాదని, ఎన్ని జన్మలు ఎత్తినా ఎవరితో ఎలా సంభాషించినా అవన్నీ మంచి కోసమే తప్ప వాటి వెనుక ఈర్ష్యాసూయలు ఉండవని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి మహనీయుడిని నాటకాలు, చలనచిత్రాలలో హాస్య పాత్రగా, వెకిలి మనిషిగా, తంపుల మారిగా చిత్రీకరించటం, కలహభోజనుడు, మాయల మారి లాంటి విశేషణాలతో అపహాస్యం చేయటం బాధాకరమైనది. ప్రాతస్మరణీయుడైన ఒక మహాయోగికి దక్కుతున్న మర్యాద ఇది. కట్టుకథలను పక్కన పెట్టి అష్టాదశ పురాణాలను అధ్యయనం చెయ్యగలిగితే ఆయన ఉన్నతి అందరికీ అర్థమవుతుంది. కర్ణాటకలోని చిగటేరియాలో నారదముని దేవాలయం చాలా ముఖ్యమైనది. ఆయన అంశతో విష్ణు సేవకుడు పురందరదాసుగా అవతరించారని కూడా కొందరు విశ్వసిస్తారు. మనం ఇప్పుడు దేవర్షి మహర్షి అయినటువంటి నారద ముని గురించి మనం అసలు ఆయన ఎవరు, ఎలా ఆయనకి ఎంతటి ఉన్నతి వచ్చింది, మరి ఆయన చేసే లోక కళ్యాణాలు ఏమిటి, మరి ఎంతోమందిని ఆయన యొక్క మంత్రోపదేశంతో, ఆయన పెట్టిన జ్ఞానభిక్షతో ఎంతోమంది ఉత్తమ గతులు పొందారని మనం తెలుసుకున్నాం. అలాంటి నారద మహర్షికి మరి సంగీతంలో ప్రథముడు. అటువంటి నారద మహర్షికి నమస్కారం చేసుకుంటూ శుభం పలుకుదాం.